మల్బరీ, Long mulberry అండి. ఇది నిండుగా పూత వస్తుంది, కాకపోతే రాలిపోతుందండి. అదే సమస్య. కొంచెం మొక్క ముదిరాక నిలబడడం స్టార్ట్ చేయిందండి. ఫస్ట్లో అయితే చాలా పూత వచ్చేది, రాలిపోయేది. ఇప్పుడు కొంచెం మొక్క లావయ్యాకండి పూత నిలబడుతుంది. నిండుగా ఉందండి, మొన్నటిదాకా మొండిగా ఉంది మొక్క. అటువంటిది ఒక్కసారిగా ఉన్నట్టుండి 1 వీక్లో మార్పు వచ్చేసిందండి. ఇలా నిండుగా గుత్తులు గుత్తుల కింద కాయలు, కాయలతో పాటు ఆకులు ఒక్కసారి వచ్చేసింది. ఇది చాలా మందికి ఇచ్చానండి, స్టెమ్స్ ద్వారా వచ్చేస్తుంది. మొన్నే ఒక అబ్బాయికి, తెలంగాణ అబ్బాయి కావాలంటే పంపించాను. చూడండి భలే ఉన్నాయి కదా. ఇంత నిండుగా వచ్చిన పూత నిలబడాలి అంటే మనం ఏం కేర్ తీసుకోవాలి ఏంటి అన్నది ఇవాళ చూపిస్తానండి మీకు. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు మల్బరీ అండి. మల్బరీ అంటే రిచ్ విటమిన్ సి, చక్కగా విటమిన్ సి ఎక్కువ ఉంటూ మన గార్డెన్లో సులువుగా పెంచుకోగలిగే పళ్ళ మొక్క అండి. చిన్ని చిన్ని కంటైనర్స్లో కూడా చక్కగా కాస్తుంది. సీజన్ అంటే సీజన్తో నిమిత్తం లేదని చెప్పలేం, కానీ ఎప్పుడు కూడా పళ్ళు అంటే పళ్ళు అయిపోయాక మళ్ళీ కొన్నాళ్ళు కొద్దిగా గ్యాప్ తీసుకునండి, మళ్ళీ పూత వచ్చేస్తుంది, మళ్ళీ పళ్ళు అన్నీ రెడీ అవుతూ ఉంటాయి. అలాగా రొటేషన్ కింద మన గార్డెన్లో ఎప్పుడు కూడా నిండుగానే ఏదో ఒక రకం, అంటే మళ్ళీ మామిడి ఇట్లా కాకుండా మరీ సీజనల్గా కాకుండా పూత పిండి ఎప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. మల్బరీ చాలా సులువుగా పెంచుకోగలిగే మొక్క అండి. చిన్న చిన్న బాల్కనీస్లో కూడా, అపార్ట్మెంట్స్లో కూడా కొంచెం ఎండ వస్తే చాలు, సన్లైట్ ఉండాలండి. సన్లైట్ ఉండాలి, ఎక్కువ వాటరింగ్ చేయకూడదు. అలాగే కంపోస్ట్ అది ఎక్కువ మిక్స్ చేసిన సాయిల్లో వేయాలి. అలా చేస్తే కనుక మనకి మల్బరీ చక్కగా పోస్తుంది. ఇప్పుడు మంచి పూత మీద ఉందండి. ఆ పూత అంతా కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను. చూసారా ఎంత పొడవుగా చక్కగా వచ్చిందో పూత. ఈ పూత అంతా నిలబడాలి అంటే చిన్ని చిన్ని కొమ్మలకి కూడా భలే నిండుగా వచ్చిందండి. చూసారు, చిన్ని కొమ్మలు భలే ఉన్నాయి.
ఈ పూతంతా నిలబడటం కోసం కొత్తగా వచ్చే చిగుళ్ళు పెరగకుండా తుంచేస్తున్నానండి.
ఆ ఎదగడం కోసం సారం సరిపోక ఈ పువ్వు రాలిపోతుందండి. ఇలా ఈ చిగుళ్ళన్నీ తుంచేశాను, లేకపోతే వచ్చిన పూతంతా రాలిపోద్దండి బలం సరిపోక. ఇలా పూత వచ్చినప్పుడు వచ్చే చిగుళ్ళు కూడా తుంచేస్తా ఉన్నాం అనుకోండి, ఆ సారం అంతా కూడా ఈ పూత అందుకుని చక్క పళ్ళు అయ్యి తయారవుతాయి. పూత ఇంత చక్కగా వచ్చింది కదండి. మరి ఈ పూత అంతా నిలబడాలి అంటే ముందు దీనికి ఏదో ఒకటి స్ప్రే కింద చేసేయాలండి. స్ప్రే కింద అంటే ఇప్పుడు నేను లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కలుపుకున్నాను అనమాట. ఆ లిక్విడ్ అంతా నేను వీటి మొక్క తడిచేలాగా ఇచ్చేస్తాను.
OWDCలో కాయగూరల తుక్కు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఇటువంటివన్నీ కూడా వేసేసి కొంచెం ఊరనిచ్చానండి. దాన్ని 1 వీక్ తర్వాత డైల్యూట్ చేసి 1:10 రేషియోలో ఇస్తున్నాను.
మొత్తం మొక్క అంతా తెరిచేలాగా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను కాబట్టి ఇక మొదలకి ఈ రోజు నీళ్ళేం పోయినండి. ఎందుకంటే ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు ఎలాగా కింద పడుతుంది కదా, ఆటోమేటిక్గా మొక్క మొదలకి నీళ్ళు ఇచ్చినట్టు అయిపోతుందండి. మొత్తం ఇలాగ మొక్క అంతా తడిచేలాగా ఇది నేను ఏమి ఇస్తున్నాను ఏంటన్నది మీకు క్లోజ్గా చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం మొక్క అంతా తడిచేలాగా ఇచ్చేసాను. అలాగే అటు పక్క ఇంకొకటి ఉందండి మొక్క, మల్బరీ మొక్క, అది కూడా చూపిస్తాను మీకు. ఈ మొక్క నన్ను చాలా మోసం చేసిందండి. ఏంటా మోసం అంటారా? ఈ మొక్కని క్లోజ్లో చూపిస్తూ ఆ విషయాలన్నీ చెప్తానండి. ఎందుకంటే ఈ మొక్క గురించి మీకు కంప్లైంట్ ఇస్తున్నాను. ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నాను ఏంటి అన్నది మీకు తెలుస్తుందండి. నేను క్లోజ్లో చూపించినప్పుడు మొత్తం అన్నీ చెప్తా. జపాన్ మల్బరీ అని చెప్పేసి అంటేనండి నేను ఆన్లైన్లో తెప్పించానండి ఈ మొక్క. ఆన్లైన్ అంటే ఆన్లైన్ కాదు, ఒకళ్ళు గ్రూప్లో పెట్టారండి హైదరాబాద్ నుంచి. ఇలాగా జపాన్ మల్బరీ అండి, చాలా బాగా కాస్తుంది కాయలు, చాలా టేస్ట్ అది ఇది అని అంటే ఊహ అనుకుని తెప్పించా. కాయలు లేవండి, ఏమీ లేవు, మొక్క మాత్రం పెరిగింది. నాకు ఇదిగోండి 20 లీటర్ల కంటైనర్ వేస్ట్ కింద కనపడుతుంది. ఇలా పోస్తావా ఇంకా ఈ సంవత్సరం అన్నా? ఒక్కొక్కసారి అండి మనం ఇలా అన్నాం అనుకోండి, ఇలా ఏదన్నా వాటిని తిట్టడము, లేదంటే కొంచెం ఏంటి నువ్వేం కాయట్లేదు పుయ్యట్లేదు అన్నాం అనుకోండి, తప్పమని కాస్తాయండి. చూద్దాం, ఇప్పుడు మీరే సాక్ష్యం, మీ ఎదురుగుండానే ఈ జపాన్ మల్బరీని అన్నాను, నువ్వు కాయట్లేదు అని చెప్పేసి ఏమంటుందో చూద్దాం. ఏ మల్బరీకైనా మనం వాటరింగ్ తక్కువ ఇవ్వాలండి. అంటే ముఖ్యంగా పూత దశలో మనం వాటరింగ్ చాలా తక్కువ ఇవ్వాలి. సీవీడ్ గ్రాన్యూల్స్ మొక్కలకి మంచి బలాన్ని ఇస్తాయండి. పూత పిండి ఇవన్నీ నిలబడేలాగా చేస్తాయి. మల్బరీ మొక్కకి ఇస్తున్నానండి. మొదలు చుట్టూ గుల్ల చేసేస్తున్నానండి. ఎప్పుడు కూడా మొదలు చుట్టూ గుల్ల చేసండి మనం ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ, లేదంటే ఇలాగ ఏమైనా సీవీడ్ గ్రాన్యూల్స్, లేదంటే మనకి NPK powders ఇవన్నీ ఉంటాయి కదండి, ఏవో ఒకటి ఇచ్చామనుకోండి మొక్క బలంగా పెరుగుతుంది. అందులోనూ ఇప్పుడు మనం ఈ మల్బరీ అది పూత స్టేజ్లో ఉన్నప్పుడు ఎక్కువ ఏదో ఒక పోషకాలు అందించాలండి. ఈ మొదలు చుట్టూనండి నాలుగు వైపులా ఇన్నేసి ఇన్నేసి చొప్పున సీవీడ్ గ్రాన్యూల్స్ వేస్తున్నానండి.
ఇక మనం ఆల్రెడీ ఈ మొక్కకి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాం కదండి. ఇక అందుకని చూసారా మట్టి కూడా ఎంత మెత్తగా ఉందో. వాటరింగ్ ఇంక వేటకి ఏం చేయనండి, మెల్లిగా ఈ సీవీడ్ గ్రాన్యూల్స్ మట్టిలో కలిసిపోయండి, మొక్కకి బలాన్ని ఇస్తాయి.
ఈ జపాన్ మల్బరీ ఎలాగైనా సరే కాయాలి అని నా ప్రయత్నం కింద మొత్తం ఆకులన్నీ తీసేసానండి. ఈ పైన ఎక్స్ట్రాగా ఉన్న కొమ్మలు కూడా తీసేస్తాను, ఎక్కువ పొడవుగా ఉన్న కొమ్మలు కూడా తీసేసి ఇదిగోండి ఇది పశువుల ఎరువు అనమాట. అలాగే సీవీడ్ గ్రాన్యూల్స్ దీనికి కూడా ఇచ్చేస్తాను. చుట్టూ గుల్ల చేసేసాను. ఈ కొండపిండాకు మొక్క చూసారా, మొక్క ఎంత ఉందో వేరంత ఉంది. అలాగా లోపలికంటే వెళ్ళిపోయండి, మొత్తం సారం తీసేసుకుంటుంది.
బయట గార్డెన్లో వేసిన తల్లేశ్వరి అండి, పాములు అవి రాకుండా ఉంటాయని వేసిన తల్లేశ్వరి అనమాట. అవి చాలా కాయలు కాసినాయి. ఆ కాయలు అవి నేను ఆ మొక్కది తీసేసినప్పుడు కంపోస్ట్లో కలిపేశాను. ఆ కంపోస్ట్లో మట్టితో పాటు ఈ జపాన్ మలబరీకి ఫ్రంట్ కింద ఉండడం కోసం ఈ తొట్టులో మొలిచినట్టుంది.
తల్లీశ్వరి మాత్రం అలా వదిలేసానండి. మట్టితో కప్పేస్తున్నాను. ఇటు పక్క సీవీడ్ గ్రాన్యూల్స్. సీవీడ్ గ్రాన్యూల్స్ పైన కూడా మట్టి కప్పేస్తున్నానండి. మొత్తం మొక్క చాలా వరకు తగ్గించేసానండి. ఇగో ఈ కొమ్మలన్నీ కట్ చేసేసా.
ఇలాగా చాలా సులువుగా ఈ చిన్ని చిన్ని టిప్స్ తోటి మల్బరీ వచ్చిన పూతంతా నిలబడేలాగా నిండుగా పళ్ళు కాసేలాగా చేసుకోవచ్చండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.